రామగుండం కార్పొరేషన్ ఎన్నికల నామినేషన్ పర్వం శుక్రవారంతో ముగిసింది పదమూడవ డివిజన్ నుండి కటుక స్వాతి ప్రవీణ్ శుక్రవారం ఎన్నికల అధికారులకు తన నామినేషన్ పత్రాలను ఈ సందర్భంగా మాట్లాడుతూ తన కటుకు నాగయ్య చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సహకారం అందిస్తూ వస్తున్నామని డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో గెలుస్తున్న నమ్మకం ఉందన్నారు நீங்க நிتماக்கி பாருங்க பாவையே அண்ணா அண்ணா பிரவீணாண்ணா பிரவீணா நாயக்பா அந்த டாட்டர்ங்க अंदर పోటీ చేస్తున్నాను అందరి ఆశీర్వాదం నాకు కావాలి అందరికీ నమస్కారం జై తెలంగాణ జై కేసీఆర్ జై చంద్రన్న ఈసారి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో పదమూడు నుంచి పదమూడవ డివిజన్ నుండి టిఆర్ఎస్ పార్టీ వారు నన్ను నమ్మి మా రాక వేనన్న లత గారు వారు ముందువాడి మాకు మాకు గెలుపు అవకాశం లేదని మాకు టీఆర్ఎస్ టికెట్ ఇచ్చి బలపరిచారు అందుకు అనుకూలంగా ఈరోజు మేము నామినేషన్ వేశాము ఈ ఎలక్షన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రెఫరెండం రెఫరెండం లాంటిది ఇది ఇది ఏంటంటే ఇది ఒక పరీక్ష వీళ్ళకి రెండు సంవత్సరాల వాళ్ళ ప్రభుత్వ పాలనకి ఇది ఒక పరీక్ష ఇందులో వాళ్ళు నెగ్గితే వాళ్ళను ప్రజలు యాక్సెప్ట్ చేసినట్టు లేకుంటే ప్రజలు తిరస్కరించినట్టు ఖచ్చితంగా రామగుండంలో ఎగిరేది గులాబీ జెండనే కచ్చితంగా మేయర్ స్థానం కూడా మా చంద్రన్న కౌశికారన్న ఆధ్వర్యంలో మేయర్ స్థానం కూడా ఖచ్చితంగా మా టిఆర్ఎస్ వాళ్ళే గెలుచుకుంటారని ఖచ్చితంగా మేము బల్ల గుద్ది చెప్తున్నాము ధన్యవాదాలు జై తెలంగాణ నమస్కారం జై తెలంగాణ జై కేసీఆర్ జై చంద్రన్న ఈసారి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో పదమూడు నుంచి పదమూడవ డివిజన్ నుండి టీఆర్ఎస్ పార్టీ వారు నన్ను నమ్మి మా రాక వేనన్న లత గారు వారు ముందుబడి మాకు మాకు గెలిపే అవకాశం లేదని మాకు టిఆర్ఎస్ టికెట్ ఇచ్చి బలపరిచారు అందుకు అనుకూలంగా ఈరోజు మేము నామినేషన్ వేశాము ఈ ఎలక్షన్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక రెఫరెండం రెఫరెండం లాంటిది ఇది ఇది ఏంటంటే ఇది ఒక పరీక్ష వీళ్ళకి రెండు సంవత్సరాల వాళ్ళ ప్రభుత్వ పాలనకి ఇది ఒక పరీక్ష ఇందులో వాళ్ళు నెగ్గితే వాళ్ళను ప్రజలు యాక్సెప్ట్ చేసినట్టు లేకుంటే ప్రజలు తిరస్కరించినట్టు ఖచ్చితంగా రామగుండంలో ఎగిరేది గులాబీ జెండానే ఖచ్చితంగా మేయర్ స్థానం కూడా మా చంద్రన్న కౌశికారన్న ఆధ్వర్యంలో మేయర్ స్థానం కూడా ఖచ్చితంగా మా టిఆర్ఎస్ వాళ్ళే గెలుచుకుంటారని ఖచ్చితంగా మేము బల్ల గుది చెప్తున్నాము ధన్యవాదాలు జై తెలంగాణ